తెలుగుదేశం పార్టీ మూడో జాబితాను విడుదల చేసింది. ముందు రెండు జాబితాలను విడుదల చేసింది. ఈ సందర్భంగా కనుక చూస్తే తొలి జాబితాలో 94 మందికి, అలానే రెండో జాబితాలో 34 మందికి సంబంధించిన అసెంబ్లీ అభ్యర్థులను మాత్రమే ప్రకటించింది. నేడు మూడో జాబితాలో మొత్తం 13 మంది పార్లమెంట్ అభ్యర్థులతో పాటు 11 మంది అసెంబ్లీ అభ్యర్థులను తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రకటించారు. సీట్లు దక్కిన వారికి సంబంధించిన వివరాలను కనుక చూస్తే అసెంబ్లీ అభ్యర్థుల జాబితాలో శ్రీకాకుళం పార్లమెంటు పరిధిలోని పలాస నుంచి గౌతు శిరీషకు అవకాశం కల్పించారు. అలానే పాతపట్నం నుంచి మామిడి గోవిందరావుకి ఛాన్స్ దక్కింది. శ్రీకాకుళం నుంచి గొండు శంకర్కి అవకాశం కల్పించారు. అలానే శృంగవరపుకోట నుంచి కోళ్ళ లలితా కుమారికి అవకాశం దక్కింది. కాకినాడ సిటీ నుంచి వనమాడి వెంకటేశ్వరరావుకి ఛాన్స్ ఇచ్చారు. అమలాపురం నుంచి ఐతాబత్తుల ఆనందరావుకి అవకాశం కల్పించారు. అలానే పెనమలూరు, ఇది ఎస్సీ రిజర్వ్డ్ స్థానం, ఇక్కడ నుంచి బోడే ప్రసాద్కి చంద్రబాబు నాయుడు అవకాశం కల్పించారు. అలానే మైలవరం కనుక చూస్తే వసంత వెంకట కృష్ణ ప్రసాద్ ఈయనకి ఛాన్స్ ఇచ్చారు. అలానే నరసరావుపేట విషయానికి వస్తే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబుకి అవకాశం కల్పించారు. చీరాల విషయానికి వస్తే మద్దులూరి మాలకొండయ్య యాదవ్కి అక్కడ ఛాన్స్ దక్కింది. సర్వేపల్లి వచ్చి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, టీడీపీ సీనియర్ నేత, ఆయనకి అక్కడ అవకాశం కల్పించారు. ఇక పార్లమెంటు అభ్యర్థుల విషయానికి వస్తే మొత్తం 13 పార్లమెంటు స్థానాలను ఆయన ప్రకటించారు. శ్రీకాకుళానికి కనుక చూస్తే సిట్టింగ్ ఎంపీ ఎవరైతే ఉన్నారో రామ్మోహన్ నాయుడికే అక్కడ ఛాన్స్ ఇచ్చారు. అలానే విశాఖపట్నం కనుక చూస్తే మాత్కుమిల్లి భరత్కి అవకాశం కల్పించారు. అలానే అమలాపురం విషయానికి వస్తే గంటి హరీష్ మాథుర్ ఆయనకి అక్కడ ఛాన్స్ దక్కింది. ఏలూరు విషయానికి వస్తే పుట్ట మహేష్ యాదవ్కి అవకాశం దక్కింది. అలానే విజయవాడ విషయానికి వస్తే కేశినేని శివనాథ్ ఎవరైతే ఉన్నారో కేశినేని చిన్ని ఆయనకి అవకాశం కల్పించారు. ఆయన ఇటీవలే పార్టీలో జాయిన్ అయిన విషయం తెలిసిందే. అలానే గుంటూరు విషయానికి వస్తే పెమ్మసాని చంద్రశేఖర్కి అవకాశం కల్పించారు. నరసరావుపేట విషయానికి వస్తే లావు శ్రీకృష్ణదేవరాయలు, ఈయన వైసీపీ సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు. ఆయన వైసీపీ నుంచి ఇటు పార్టీ మారారు, ఆయనకి అక్కడ అవకాశం దక్కింది. అలానే బాపట్ల విషయానికి వస్తే టి కృష్ణప్రసాద్కి చంద్రబాబు నాయుడు అవకాశం కల్పించారు. నెల్లూరు విషయానికి వస్తే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి నెల్లూరు నుంచి అవకాశం కల్పించారు. అలానే చిత్తూరు విషయానికి వస్తే దగ్గుమల్ల ప్రసాదరావుకి అవకాశం కల్పించారు. కర్నూలు విషయానికి వస్తే బస్తిపాటి నాగరాజు ఆయనకి ఏమో అక్కడ అవకాశం దక్కింది. నంద్యాల విషయానికి వస్తే బైరెడ్డి శబరికి ఛాన్స్ ఇచ్చారు. అలానే హిందూపూర్ విషయానికి వస్తే బీకే పార్థసారథికి అవకాశం కల్పించారు. మొత్తంగా మూడో జాబితాలో 11 అసెంబ్లీ స్థానాలతో పాటు 13 పార్లమెంట్ స్థానాలను చంద్రబాబు నాయుడు ప్రకటించారు. ఇక అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఈ అభ్యర్థులంతా కూడా ఇంకా ఎన్నికల రంగంలో దిగాల్సి ఉంటుంది. మరోవైపు టీడీపీకి సంబంధించిన సీనియర్ నేతలు ఎవరైతే ఉన్నారో గంటా శ్రీనివాసరావు కావచ్చు, ఇంకొంతమంది నేతలకు సంబంధించిన విషయంలో ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. గంటా శ్రీనివాసరావుని చీపురుపల్లి నుంచే పోటీలో దింపే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. దానికి ఆయన కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఏదేమైనా కూడా పూర్తి స్థాయిలో ఈసారి చంద్రబాబు నాయుడు ఏపీ ఎన్నికల్లో కాన్సన్ట్రేట్ చేశారో అందుకు అనుగుణంగానే జనసేనతోటి ఇటు బీజేపీతోటి పొత్తు పెట్టుకున్నారు కాబట్టి పొత్తుల విషయంలో కూడా క్లారిటీ వచ్చింది. సీట్ల సర్దుబాటు కూడా క్లారిటీ వచ్చిన నేపథ్యంలో అభ్యర్థుల్ని ప్రకటిస్తూ వెళ్తున్నారు. మొత్తం మీదైతే గెలుపు గుర్రాలకే చంద్రబాబు నాయుడు అవకాశం కల్పిస్తున్నారు అన్నట్లుగా మనకి ఈ లిస్టు చూస్తేనే అర్థమవుతుంది.